అందరికీ నమస్కారం. Telugu Katha Malikaకు స్వాగతం. ఈనాటి మన కథ స్వార్ధం. సమయం రాత్రి పదవుతుంది. బయట పెద్ద వర్షం. వీస్తున్న గాలి తాకిడికి తలుపు కొట్టుకుంటుంది. అంతలోనే కరెంటు పోయింది. పదవ తరగతి పరీక్షలకు చదువుతున్న కొడుకును లైట్ లేదని లాంతర్ వెలిగించింది శారద. లాంతర్ వెలుతురులోనే హరి చదువుకుంటున్నాడు. శారద భర్త కోసం, కొడుకు కోసం మంచాల మీద బొంతలు వేసింది. తన కోసం కింద చాప వేసుకుని పడుకోవడానికి సిద్ధమయ్యింది. హరి, చదువయ్యాక లాంతర్ వత్తి తగ్గించు, నేను పడుకుంటున్నాను అంటూ ఉదయం నుండి పనిచేసి అలసిపోయిన శారద తొందరగా నిద్రపోయింది. కాసేపటికి వర్షపు మెరుపుల శబ్దంతో మేలుకుంది. హరి ఇంకా చదువుతూనే ఉన్నాడు. హరి, ఇంకా వర్షం తగ్గినట్లు లేదు అని కొడుకును అడిగింది. లేదమ్మా, తగ్గలేదు అన్నాడు హరి. హరి, సరే కాని సమయం పదకొండు దాటింది. రేపు పరీక్ష హాల్లో నిద్రొస్తే కష్టం. నేను లేచినప్పుడు తెల్లవారుజామున లేపుతాను, ఇక పడుకో అన్నది తల్లి. శారద, వాడికి తెలుసులే, నువ్వు పడుకో అన్నారు పద్మనాభం గారు. సరే అమ్మా, అయిపోయిందిలే చదవటం అంటూ తల్లి వేసిన మంచం మీద వాలాడు హరి. ఒరే హరి, ఇంత కష్టపడి చదువుతున్నావు కదా, పెద్దయ్యాక ఏమవుతావురా అడిగింది శారద. పెద్ద కోరికలేమీ లేవు, కానీ నాకున్న చిన్న చిన్న కోరికలు తీర్చుకోగలిగేంత డబ్బు సంపాదిస్తే చాలు అన్నాడు హరి. ఏంటో ఆ కోరికలు? కొడుకు వైపు తిరిగి అడిగింది శారద. జీవితంలో ఒక్కసారైనా బంధువులనంతా పిలిచి మీ పెళ్లి రోజు, పుట్టినరోజు గ్రాండ్గా చేయటం, బట్టల షాపులో ధర చూడకుండా అమ్మకు నచ్చిన చీర కొనటం, ఒక్కసారైనా అమ్మా నాన్నను విమానం ఎక్కించటం అన్నాడు హరి. కొడుకు మాటలు వింటూ, హరి, ఇవన్నీ చెయ్యాలంటే చదువుకోవాలి మరి అన్నారు పద్మనాభం గారు. కానీ ఆ క్షణం వాళ్లకు తెలియదు, మనమొకటి తలిస్తే విధి వేరేలా తలుస్తుందని. భవిష్యత్తులో ఇలాంటి చిన్న చిన్న విషయాలపై కూడా నిర్ణయాధికారం థర్డ్ పార్టీ చేతుల్లోనే ఉంటుందని ఊహించలేకపోయారు. రోజులు గడుస్తున్నాయి. హరి చదువు పూర్తయింది. అమెరికాలో ఉద్యోగం వచ్చింది. కొడుకు పెళ్లి చేశారు పద్మనాభం దంపతులు. భార్యను తీసుకుని హరి అమెరికా వెళ్ళిపోయాడు.
ఒకనాడు ఉదయం, హరి, నువ్వు పంపిన గిఫ్ట్ అందిందిరా. నాకిష్టమైన కలర్ కొన్నావు. మీ నాన్నగారు ఉన్నారు, ఏం చేయటానికి? అస్తమాను భార్య సమయానికి వండుతుందా లేదా అని చూడటం తప్ప ఎప్పుడన్నా పుట్టినరోజు సెలబ్రేట్ చేశారా? కనీసం హ్యాపీ బర్త్డే అని చెప్పడానికి కూడా నోరు రాదు. సరేలే కానీ ఇన్ని సంవత్సరాల నుండి చెయ్యనిది ఇప్పుడు చెప్పుకుని ఏం లాభం? నీ ఆరోగ్యం జాగ్రత్త, సమయానికి తిను, ఉంటాను మరి, జాగ్రత్త అంటూ తన పుట్టినరోజుకి కొడుకు పంపిన చీర చూసుకొని మురిసిపోతూ గాల్లో తేలిపోతోంది శారద. బాల్కనీలో పేపర్ చదువుతున్న భర్త పద్మనాభం గారు భార్య మాటలను వింటూ నిర్లిప్తంగా నవ్వుకున్నాడు. శారద, వాకింగ్ వెళ్తున్నా అంటున్న భర్తకు సమాధానం కూడా ఇవ్వలేదు శారద. స్నేహితుడు కాశీనాథ్తో కలిసి వాకింగ్కి వెళ్లారు పద్మనాభం గారు. ఉదయం జరిగినదంతా స్నేహితుడితో చెప్పుకున్నారు. కొందరు అంతేరా వదిలేయ్, అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు, ఇది ప్రతి ఇంట్లోనూ ఉండేదే. కొందరు బయటికి చెప్పుకుంటారు, కొందరు చెప్పుకోరు. సర్దుకుపోవాలి తప్ప దీన్నేదో వరల్డ్ వైడ్ సమస్యలా చూడకు అన్నారు కాశీనాథ్ గారు స్నేహితుడు పద్మనాభం గారితో. అదేంట్రా అలా అంటావు? నేను రెండు సంవత్సరాల వయసున్నప్పుడు మా నాన్న పోతే నానా కష్టాలు పడి ఒంటరిగా నన్ను పెంచి ఇంత వాణ్ణి చేసింది మా అమ్మ. అలాంటిది ఆమె ఇప్పటికీ గ్రామంలో ఒంటరిగానే ఉంటోంది. చదువు అయిపోతూనే ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన నెలలోనే మళ్ళీ ముహూర్తాలు లేవని శారద తల్లి తండ్రి అలాగే అమ్మ కంగారు పెట్టేశారు. అందుకే ఉద్యోగం వచ్చాక లైఫ్ ఎంజాయ్ చేయకుండా పెళ్లి చేసుకున్నాను. పెళ్ళైన ఆరు నెలల్లోనే వేరు కాపురం. ఆ రకంగా కనీసం అమ్మను ఉద్యోగం వచ్చాక చూసుకోలేకపోయాను. ఆవిడ కూడా నా నుంచి ఈ రోజుకి ఏమీ ఆశించలేదు. అలా అని పూర్తిగా తల్లిని వదిలేయలేనుగా. నాన్న పోయాక అమ్మ పడిన కష్టం చూసిన వాడిని. మా అమ్మని బాగా చూసుకోవడం తప్ప నాకు పెద్ద పెద్ద కోరికలేం లేవు అన్నారు పద్మనాభం గారు బాధగా.
పద్మ ఇప్పుడెందుకు జరిగిపోయినవి తలుచుకుని బాధపడటం? ఆవిడ పెద్దావిడ, ఈ వయసులో ఎక్కడో ఒకక్కడ బాగానే ఉన్నారు కదా. ప్రస్తుతం నీ కుటుంబం, పిల్లలు ముఖ్యం కదా అన్నారు కాశీనాథ్ గారు. అలా మాట్లాడుతున్నావేంట్రా కాశీ? ఇంట్లో శారద కూడా అంతే. ఇదంతా ఓ ప్రవాహమట. మన పేరెంట్స్ మన కోసం కష్టపడితే మనం మన పిల్లల కోసం కష్టపడాలి తప్ప మళ్ళీ వెనక్కి చూడకూడదట. శారద నీ దూరపు బంధువు కాబట్టి, అలాగే నువ్వు నా చిన్నప్పటి ఫ్రెండువు కాబట్టి చెబుతున్నా. పెళ్లి పనులు కూడా ఎవరూ అంతముందు మొదలు పెట్టరేమో, కానీ శారద తన పుట్టినరోజు వస్తుందంటే రెండు నెలల ముందు నుంచి ఇంట్లో హడావుడి మొదలవుతుంది. మ్యాచింగ్తో సహా చీర రెడీ చేసుకోవటం, ఆ రోజు ఇంటికి ఎవరిని పిలవాలి, ఎవరిని పిలవకూడదు, రిటర్న్ గిఫ్ట్ ఏమి కొనాలి, పోయినేడు ఎవరు ఏమిచ్చారు, వాటి విలువెంత, ఇలా ఇంటి పనులన్నీ పక్కన పెట్టి తన పుట్టినరోజు గురించి పెద్ద లిస్టు తయారు చేస్తుంది. ఇవన్నీ బయటకు చెప్పుకుంటే నవ్వుతారు. ఇలా మీ చెల్లి ఎంతసేపు తను, తన పుట్టినరోజు, తన పిల్లలు, తన ఇల్లు అంటూ సెల్ఫిష్గా ఉంటుంది. అదేం తప్పని అనటం లేదు నేను. నేను కావాలి, కానీ నాకు జన్మనిచ్చిన తల్లి వద్దంట. అసలు అమ్మ విషయం వచ్చేటప్పటికి దేనికి ఒప్పుకోదు. మనం దగ్గరే ఉంచుకుందాం అంటే మీకేం, మీరు ఉద్యోగం అంటూ వెళ్ళిపోతారు, పిల్లలను చూసుకుంటూ మీ అమ్మ కోసం చాకరీ నేను చెయ్యలేను అంటుంది. ఏదైనా పండగలకి ఓ చీర కొనాలన్నా ఇంత ధర దాటకూడదు అని కండిషన్లు పెడుతుంది. తీర్థయాత్రలకు పంపిద్దామంటే ఖర్చు అవసరమా అంటుంది. కోడలికి తనపై ఖర్చు పెట్టడం ఇష్టం ఉండదని తెలిసి అమ్మే ముందుగా నేను వెళ్ళను లేరా అంటుంది. అమ్మ పుట్టినరోజు ఒక్కటైనా సర్ప్రైజ్గా జరుపుదామంటే పెద్దావిడ, ఆవిడకెందుకు ఇలాంటివి అంటుంది. సువర్ణ మా అమ్మ పేరులోనే కానీ ఒంటి మీద చూసింది లేదు. ఇంతవరకు మా అమ్మకి ఒక్క గ్రాము బంగారం కొనలేదు. అదేమంటే ఈ వయసులో ఆవిడ ఎక్కడికెళ్తుంది ఇవన్నీ వేసుకొని అంటుంది. ఇలా ప్రతిదానికి అడ్డుపడితే ఎలారా అన్నారు పద్మనాభం గారు. పద్మ, నువ్వు చెప్పింది నాకు అర్థమవుతుంది. చిన్నప్పుడు ఎక్కువగా మా పెదనాన్న వాళ్ళింటికి వెళ్ళేవాళ్ళం. అందుకే శారద గురించి నాకు బాగా తెలుసు. శారద గురించి చిన్నతనంలో మా అమ్మ చెప్పిన ఒక విషయం చెప్పనా?
పుట్టినప్పుడు శారద ఏడవలేదట. డాక్టర్లు తలకిందులుగా తిప్పి గిల్లినా సరే ఏడవలేదు. అందరూ కంగారు పడ్డారట. ఓ పది నిమిషాల తర్వాత ఎవరో ఆపరేషన్ థియేటర్ బయట వేరే వాళ్లకు అబ్బాయి పుట్టాడని, బాబు పుట్టాడు అంటూ ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటూ గట్టిగా అరవటంతో ఆ శబ్దం తన చెవుల వరకు వినిపించి అప్పుడు శారద ఏడ్చిందట. అప్పుడు అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. పెదనాన్న వాళ్లకు లేక లేక పుట్టిన పిల్ల కావటంతో మొదటి బర్త్డే చాలా గ్రాండ్గా చేశారు. పుట్టినరోజు అంటే ఏదో సాధించినంత గర్వంగా ఫీల్ అయ్యేది శారద చిన్నప్పటి నుంచి. అంతమంది ఒక్కసారిగా కొట్టిన చప్పట్లు ఆమె మనసులో బలంగా నాటుకుపోయాయి. ఆ తర్వాత ప్రతి పుట్టినరోజు అంతే గ్రాండ్గా జరిగింది. అందుకే వాళ్ళింట్లో శారద విఐపి అయ్యింది. అలా పుట్టినరోజు ఆమెకి జీవితంలో చాలా ఇంపార్టెంట్ అంటూ ఉండగా, కాశీ శారదల పుట్టినరోజు జరుపుకోవటం గురించి నేను మాట్లాడలేదు. తన గురించి తాను అంత శ్రద్ధ తీసుకున్నప్పుడు మా అమ్మ గురించి, కనీసం నా గురించి కొంచెమైనా ఆలోచించాలి కదా. సరేలే కాశీ, వదిలేయ్, నువ్వు మాత్రం ఏం చేస్తావు, నా తిప్పలేవో నేను పడతాను అంటూ లేచి ఇళ్లకు బయలుదేరారు ఇద్దరు. ఒకరోజు శారద ఒంటరిగా ఇంట్లో దిగాలుగా కూర్చుంది. ఈరోజు తన పుట్టినరోజు. పోయిన సంవత్సరం భర్త పోవటంతో చేసుకోలేదు. హరి కూడా ఉదయం నుండి ఫోన్ చెయ్యలేదు, గిఫ్టులేవీ పంపలేదు. పోతూ పోతూ ఆయన గాని కొడుకులో దూరాడా అనే అనుమానం వచ్చింది తనకి. టైం చూసింది, సాయంత్రం నాలుగు. పోనీ కొడుకుకి తానే ఏదో వంకతో ఫోన్ చేసి విషెస్ చెప్పించుకుందామా అంటే ఇప్పుడు వాళ్ళకి ఏ తెల్లవారుజామో అవుతుంది. లేపితే విసుక్కుంటాడు. అంతలో బెల్లు మోగితే పని మనిషి అయ్యుంటుందని నిరాశగా వెళ్ళి తలుపు తీసింది. ఎదురుగా కాశీనాథ్ గారు. రా అన్నయ్య, చాలా రోజులైంది నిన్ను చూసి అంటూ లోపలికి ఆహ్వానించింది. అతను లోపలికి వస్తూనే నీకు పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా అంటూ కవర్లో నుంచి చీర తీసి ఇచ్చాడు. అది చూడగానే ఆమె చిన్నపిల్లలా సంతోషపడింది. Thanks అన్నయ్య, ఈరోజు ఇక్కడే భోంచేసి వెళ్ళాలి అంది.
హరి ఫోన్ చేశాడా శారద? అడిగాడు కాశీనాథ్ గారు. లేదన్నయ్యా, ప్రతి ఏడు నా పుట్టినరోజుకి ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తూనే ఉండేవాడు. పొరుగురులో చదువుతున్నప్పుడు, ఉద్యోగం చేస్తున్నప్పుడు, ఆఖరికి అమెరికా వెళ్ళాక కూడా హరి నా పుట్టినరోజును మర్చిపోలేదు. ఇదిగో మీ బావగారు నన్ను వదిలి వెళ్ళినప్పటి నుండి హరి కూడా నన్ను పట్టించుకోవటం మానేశారు అంది కళ్ళు తుడుచుకుంటూ. పద్మనాభం పోయాక వాడు అలా తయారవ్వలేదు. పద్మనాభం ఉన్నప్పుడు కూడా వాడు అలాగే ఉండేవాడు అన్నారు కాశీనాథ్ గారు. అర్థం కానట్టు చూసింది శారద. నీ కొడుకు ప్రతి ఏటా క్రమం తప్పకుండా నీకు బర్త్డే విషెస్ చెప్పటం, గిఫ్ట్ పంపటం వెనక మీ ఆయన కష్టం నాకు తెలుసమ్మా అన్నాడతను బాధగా. అంటే? అనుమానంగా అడిగింది శారద. పెళ్ళయ్యాక నీ కొడుకు మారిపోయాడు. ఓ తల్లికి జరిగిన లోటు మరో తల్లికి జరగకూడదని. నీ కొడుకు వ్యక్తపరిచినదంతా ప్రేమ కాదు. వాడు వ్యక్తపరచనంత మాత్రాన ప్రేమ లేదని కాదు. అనారోగ్యంలో కూడా మీ అమ్మ వట్టి భోలా మనిషి, జాగ్రత్తగా చూసుకో అని చెప్పేవాడు. తను పోతే కొడుకు పట్టించుకోడేమో అని ప్రతి ఏడు నీకు పుట్టినరోజుకి గిఫ్ట్ అందచేయమని నాకు పురమాయించాడు. నువ్వు మాత్రం ఎప్పుడూ వాడి గురించి ఆలోచించలేదు. నువ్వే గొప్ప, అందరూ నిన్నే గుర్తించాలి, నిన్నే పొగడాలి అనుకునేదానివి. ఇదొక సమస్య. దీనివల్ల ఇతరులు బాధపడతారు అన్న విషయం కూడా నీకు తెలీదు. ఎదుటి వాళ్ళు చెప్పడానికి ట్రై చేస్తే వినవు. దీనివల్ల నువ్వు అదనంగా సాధించింది ఏమీ లేదు. వాడికి తల్లి అంటే ప్రాణం. కానీ నువ్వు మీ అత్తయ్యను దగ్గరకు రానిచ్చేదానివి కాదు. మీ అత్తయ్యకు ఏమీ చెయ్యనివ్వకపోయినా నిన్ను నెత్తిన పెట్టుకునే చూసుకున్నాడు. నీకు మాత్రం సౌమ్యంగా ఉండే భర్త, కొడుకు ఇబ్బంది పడకూడదని నోరెత్తని అత్తగారన్నా ఎప్పుడూ లోకువే. ఇవేవీ నీకు చెప్పొద్దన్నాడు వాడు. కానీ మన మధ్య లేని వాడి మీద నువ్వు నిందలు వేస్తుంటే ఉండలేక చెప్పానమ్మా అంటాడు. ఇక ఉంటాను అంటూ భోజనానికి ఉండమన్నా వినకుండా మంచినీళ్లు మాత్రం తాగి వెళ్ళిపోయారు కాశీనాథ్ గారు. అతను వెళ్ళాక శారద హాల్లో భర్త ఫోటోకేసి చూసింది. పద్మనాభం గారు నవ్వుతున్నారు. బతికున్నప్పుడు చాలాసార్లు భార్య వలన లోలోపలే ఏడ్చి ఉంటారు. అతని తల్లికి చీర కొనాలంటే తను గీసి గీసి డబ్బులు ఇచ్చినప్పుడు బాధపడ్డారు.
నాలుగు రోజులు ఉందామని కొడుకింటికొచ్చిన అత్తగారు మరునాడు ఉదయాన్నే బయలుదేరిపోయినప్పుడు బాధపడి ఉంటారు. తల్లికి జత గాజులు చేయిస్తానంటే ఆవిడ తదనంతరం ఆడపిల్లలకి ఇచ్చేస్తుందేమో అని తను పేచీ పెట్టి మరీ ఆపినప్పుడు బాధపడే ఉంటారు. ఇవన్నీ ఆలోచిస్తూ శారదకు గుండెల్లోంచి దుఃఖం తన్నుకొచ్చింది. వెక్కి వెక్కి ఏడ్చింది. రోజంతా ఆలోచించి ఓ నిర్ణయానికొచ్చాక ఆ రాత్రి ఆమె ప్రశాంతంగా పడుకుంది. గత కొద్ది రోజులుగా పోస్తున్న నీరు పుణ్యమా అని ఇంటి ముందు ఎండిపోయిన వేప చెట్టు మళ్ళీ చిగుర్లు పెట్టిందత్తయ్య. ఎందుకమ్మా నాకీ వయసులో ఈ పుట్టినరోజు హడావిడి? ఇంతింత ఖరీదు పెట్టి చీరలు, పైగా విమానంలో కాశీ రామేశ్వరం ప్రయాణం ఒకటి పెట్టావు. ఇంత ఖర్చు దేనికిప్పుడు? మొహమాటంగా అడిగింది అత్తగారు సువర్ణ. శారద నవ్వుతూ అత్తగారి చేతిని తన చేతిలోకి తీసుకుంది. నన్ను క్షమించండి అత్తయ్య, నేను నా గురించి తప్ప ఎప్పుడూ ఎదుటివారి గురించి ఆలోచించలేదు. ఇప్పటి నుండి మీరు నా దగ్గరే ఉండండి అన్నది శారద. అప్పటి నుండి అత్తాకోడళ్ళు కలిసే ఉంటూ శారద భర్త పెన్షన్తో ఇంటిని నడిపేది. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయండి. Please like, share and subscribe my channel. Thank you.